సంక్రాంతి సంబరాల ముసుగులో పందాలు, బెట్టింగ్లు, పేకాట, గుండాట, గోతాట, అశ్లీల డ్యాన్సులు మొత్తం వీడియోలు రాష్ట్ర స్థాయిలో కాదు జాతీయ స్థాయిలో సర్క్యులేట్ అవుతూ ఉన్నాయి. ఇంత అనాగరికం ఏంటి, ఇంత అమానవీయం ఏంటి, ఇంత దారుణం ఏంటి అని జాతీయ వ్యాప్తంగా కొందరు ప్రముఖ వ్యక్తులు కూడా ట్వీట్లు చేస్తూ ఉండడాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఇన్ని పబ్లిక్గా కనిపిస్తూ ఉన్నా ఏ ఒక్కరి మీద కేసు పెట్టినట్లు కానీ ఎక్కడ అటువంటి వార్తలు అయితే కనిపించడం లేదు, ఎక్కడే కూడా. సరే, ఈ చర్చ అంతా జరుగుతూ ఉన్నప్పుడు ఎట్టకేలకు పోలీసులు సంక్రాంతి సంబరాల్లో భాగంగా ఒక వైసీపీ నేతనైతే అరెస్ట్ చేశారులేండి. తాజాగా ఒక వైసీపీ నేతను అరెస్ట్ చేశారు. ఎందుకంట తిరుపతి జిల్లా చంద్రగిరి మండల పరిధిలోని మల్లయ్యపల్లి, దోర్నకంబాల, మండపంపల్లి గ్రామాల్లో జల్లికట్టు సందర్భంగా జల్లికట్టు జరుగుతుంటే ఆ సందర్భంగా స్థానిక ప్రజలు ఏర్పాట్లు చేసుకున్నారట. ఏ పార్టీ వాళ్ళు ఆ పార్టీ వాళ్ళకి సంబంధించినటువంటి నాయకులు వాళ్ళ పోస్టర్లు, ఫ్లెక్సీలు వేసుకున్నారు. సేమ్ టైం వైసీపీకి చెందిన బొమ్మగుంట రవి అనే అతను జగన్ ఫ్లెక్సీతో కూడినటువంటి ఫోటోలు వేసుకున్నారట. పోలీసులు అవి తొలగించమని చెప్పారట. ఎందుకు అన్నీ ఉన్నాయి, టీడీపీ జనసేన వాళ్ళవి అందరూ ఉన్నాయి, మరి మాది మాత్రం ఎందుకు తొలగించమని చెప్పి అడుగుతూ ఉన్నారు. వాళ్ళవి తొలగించమని మావి తొలగిస్తామని చెప్పి ఆయన చెప్పారట. అమ్మ మేము తొలగించంటే మరి తొలగించవా అని చెప్పి మరి పోలీసులు ఏం చేయాలి, ఈ ఫ్లెక్సీ పెట్టారని చెప్పి అయితే అరెస్ట్ చేయలేరు కదా. అందుకని మూడు సంవత్సరాల కిందటట బొమ్మగుంట రవి అనే వ్యక్తి, ఈ వైసీపీ నేత, జల్లికట్టు సంబరాల్లో భాగంగా ఒక పొట్టేలు కోసారట. ఆ సంబరాల్లో భాగంగా ఆ వీడియోను ఇప్పుడు చూపించి అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కు తీసుకెళ్లారట. బాగుంది బాగుంది, ఎందుకంటే జీవహింస మహాపాపం కదా, పర్లేదు తప్పులేదు. మరి కోడి పందాలు ఏంటివి అని అంటే అవి సాంప్రదాయం, సరే కానీ అని. అయితే ఈ క్రమంలో ఈయన అరెస్ట్ గురించి తెలుసుకున్న చెవిరెడ్డి హర్షిత్ రెడ్డి మరికొందరు వైసీపీ నేతలు నేరుగా పోలీస్ స్టేషన్కి వెళ్ళారు. ఇదేం అన్యాయం, ఇదేం అక్రమమైన అరెస్టు, ఇంత దారుణంగా బరితెగిస్తారా, మా వాళ్ళని వదిలిపెట్టాల్సిందే అని చెప్పి వాళ్ళు పోలీసులతో మాట్లాడారు, వినలేదు. చివరికి పోలీస్ స్టేషన్ ముందే నిరసన కూర్చున్నారు. చెవిరెడ్డి హర్షిత్ రెడ్డి పోలీస్ స్టేషన్ ముందే నిరసన కూర్చున్నారు. చివరికి అడిషనల్ ఎస్పీ, డిఎస్పీ వచ్చి ఆయనతో చర్చించిన తర్వాత నిరసన అయితే మొత్తం మీద విరమించారట. వీళ్ళు చేస్తున్న తప్పులన్నీ రాబోయే రోజుల్లో మీరు మూల్యం చెల్లించుకోక తప్పదని చెప్పి ఆయన అయితే కామెంట్స్ చేశారు. వెరసి సరే, సంక్రాంతి సంబరాలు ఇన్ని ఇంత ఇంత దారుణాలు జరుగుతూ ఉన్న ఏ ఒక్కరి మీద పోలీసులు చర్యలు తీసుకోరా, పోలీసులకు ఇవన్నీ కనిపించడం లేదా అని విమర్శలు వినిపిస్తున్న వేళ పోలీసులు వాళ్ళ డ్యూటీ చేశారు. మూడేండ్ల కిందట సంక్రాంతి సంబరాలు జల్లికట్టులో భాగంగా ఎక్కడో ఒక పొట్టేల్ని బలిచ్చారని చెప్పి ఒక వైసీపీ అతన్ని అరెస్ట్ చేసి స్టేషన్కి తీసుకెళ్లారు. Good, that's really good.